మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు ఉదయం లేగానే DSCకి సంబంధించినటువంటి జిల్లా వారీగా ఉండేటటువంటి ఖాళీలు ప్రాథమికంగా మనకు కనబడుతున్నాయి. ఇవి ప్రాథమికంగా మనం భావించుకొని ఇంకాస్త బూస్టప్ చేసుకుని చదవాల్సినటువంటి అద్భుతమైనటువంటి అవకాశం మీకు వచ్చింది. గత నాలుగైదు రోజులుగా మనం చూస్తున్నాం, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత DSC పైన వేగంగా, చాలా వేగంగా అడుగులు వేస్తూ రోజుకు ఒక అప్డేట్ తీసుకుని వస్తుంది. మరి TET DSC షెడ్యూల్ ఒకేసారి రావడం మీకు అందరికి కూడా ఆశాజనకం. ప్రతి జిల్లాలో కూడా పోస్టులు రావడం, ఒకటి రెండు జిల్లాల మినహా, అది కూడా సవరించే అవకాశం తొంభై శాతం ఉంది. ఆ అంశాలను కూడా దృష్టిలో ఉంచుకుని ఈ పోస్టుల ఆధారంగా మీ ప్రిపరేషన్ విధానం ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని గురించి రెండు నిమిషాలు మీతో విశ్వసనీయంగా మాట్లాడతాను. మరి అంతకన్నా ముందు మొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉండేటటువంటి మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే జూమ్ క్లాసులు, ఉచితమైనటువంటి క్లాసులు మీకు అందించడానికి అక్కడ అవకాశం ఉంటుంది. అదే రకంగా ప్లే స్టోర్లో నుంచి కింద లింక్ కూడా ఉంది, Tirupati Sripragna studies app download చేసుకుంటే మీకు ఇక్కడ జరిగేటటువంటి లైవ్ క్లాసెస్, ఇక్కడ జరిగే అన్ని క్లాసులు మీకు అక్కడ రావడానికి అవకాశం ఉంటుంది. అంటే సెషన్ల వారీగా నోట్సులు, వీడియోలు, డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు వస్తాయి. మొదటగా ఈ జిల్లా వారీ ఖాళీలు ప్రాథమికమైనటువంటి అంచనా చూసినప్పుడు మొదటగా మనకు టెట్లోకి వెళ్ళిన తర్వాతనే DSCకి వెళ్ళే అవకాశం ఉంది అన్నట్లుగా చాలా స్పష్టంగా కనబడుతుంది. మరి టెట్కు మీరు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇంతకు ముందు దానికి సంబంధించినటువంటి సమాచారం కూడా మీ దగ్గర ఉంది. ఈ రోజు TET రిజల్ట్స్ కూడా ఇవ్వబోతున్నారు. తాజా అప్డేట్స్ అన్నింటిని కూడా మీకు అందిస్తాను. ప్రతిరోజు కూడా జాగ్రత్తగా దీన్ని ఫాలో అవ్వండి. మొదటగా మీరు ఉద్యోగం సాధించడం కోసం నేను ఇచ్చేటటువంటి ఒక మూడు రకాలైనటువంటి సలహాలు కొంచెం జాగ్రత్తగా పాటించండి. ఆ తర్వాత వీడియోలోకి వెళ్దాం. మొదటగా మీరు రోజుకు పన్నెండు గంటలు టైం టేబుల్ వేసుకోండి. వీలైతే పద్నాలుగు గంటలు టైం టేబుల్ వేసుకోండి. ఫస్ట్ ఇది అంటే మీరు పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు టైం టేబుల్ ఇంటి దగ్గర వేసుకొని లైన్ టు లైన్ చదువుతూ, మీ దగ్గర అకాడమీ పుస్తకాలు ఉంటే ఎక్కువ సమయం పడుతుంది, అయినా కూడా అదే చదవండి. లేని పక్షంలో మన దగ్గర నుంచి మెటీరియల్ మీరు తెప్పించుకోవచ్చు. ఆన్లైన్లో అద్భుతమైనటువంటి రివిజన్ టెస్టులు, డైలీ టెస్టులు జరుగుతాయి, అది రాసుకోండి. అంటే ఇది మీ సెల్ఫ్ ప్రిపరేషన్. మీ పైన మీరు నమ్మకం ఉంచాలి. నా గైడెన్స్ని మీకు ఎప్పుడు అందిస్తాను. ఖచ్చితంగా మీరు దీని రోజుకి ఈ టైం తక్కువ కాకుండా ప్రిపేర్ అయితే చాలా అద్భుతంగా మీరు ఒక పోస్ట్ కొట్టుకోవచ్చు. ఇన్ని వేల పోస్టులలో ఒక పోస్ట్ అద్భుతంగా కొట్టుకోవచ్చు. రెండో విషయంకి వచ్చినట్లయితే మనము ఆఫ్లైన్ బ్యాచ్ రన్ చేస్తున్నాం. మీకు అందరికీ తెలిసిందే, రాష్ట్రంలో యాభై మార్కులకు డైలీ టెస్టు, దాన్ని పెట్టడంతో పాటు పేరు పేరున మిమ్మల్ని పిలిచి మిమ్మల్ని నా దారిలోకి తెచ్చుకొని మీకు జీరో నుంచి స్టార్ట్ చేసి హీరో చేసి పంపించేట వరకు వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. వారానికి నూట యాభై మార్కులు గ్రాండ్ టెస్ట్ పెడుతున్నాం. రాష్ట్ర స్థాయి ఈనాడు ఫ్యాకల్టీలు, అధ్యాపకులు మీకు బోధిస్తున్నారు. నా దగ్గర కానీ ఒక వంద రోజులు ఉంటే ఖచ్చితంగా మీరు జాబ్ వచ్చేటట్లుగా మిమ్మల్ని తీసుకెళ్లేటటువంటి బాధ్యత నాది. ఆ తర్వాత మరొక వంద రోజులు అవకాశం ఉంటే మీకు అద్భుతంగా రివిజన్ టెస్టులు రాసి, డైలీ టెస్టులు, రివిజన్ టెస్టులు, అద్భుతమైన క్లాసులు ప్రతిరోజు నా మోటివేషన్తో మీకు జాబ్ రావడానికి ఇంతకుముందు కొన్ని వేల మందికి సాధించాం. అందులో మీరు కూడా ఒకరు ఉంటారని గుర్తించండి. త్వరలో రెసిడెన్షియల్ క్యాంపస్ కూడా పెడుతున్నాం. అంటే మిమ్మల్ని అందరినీ ఒకే చోటకి చేర్చి మిమ్మల్ని అందరినీ కూడా ప్రతిరోజు ప్రతి గంట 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 అధ్యయనం చేసే విధంగా మిమ్మల్ని అబ్జర్వ్ చేసేటట్లుగా మీకు అవకాశాన్ని కూడా ఇస్తున్నాను. చాలా అద్భుతమైనటువంటి క్యాంపస్ని కూడా మనం సెట్ చేస్తున్నాం. ఇంకా ఇది సాధ్యమైతే ఏ జిల్లా నుంచి అయినా కూడా నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, నేరుగా లగేజ్ తీసుకుని ఇక్కడికి తిరుపతికి రావచ్చు. ఇక్కడ అన్ని రకాలైన సదుపాయాలతో మీకు చదివే లక్ష్యంగా, చదివించేదానికే మేము ఉన్నట్లుగా అద్భుతమైన క్లాసులతో దీన్ని కంప్లీట్ చేస్తాం. రాలేని పక్షంలో Tirupati Sripragna studies Tirupati Sripragna studies యాప్ని మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటే ఇక్కడ జరిగేటటువంటి ప్రతి ఒక్క వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసేసాము. ఇక్కడ జరిగేటటువంటి పీడిఎఫ్ నోట్స్ ఆల్రెడీ ఉంది. ఇక్కడ జరిగేటటువంటి డైలీ టెస్ట్ యాభై మార్కులకి రోజు పెడతాము. ఇక్కడ జరిగేటటువంటి WEEKLY GRAND TEST రోజు పెడతాము. ఫైనల్ గ్రాండ్ టెస్ట్ కూడా పెడతాము. ఇది అద్భుతంగా మీకు పనిచేస్తుంది. దానికి తోడు ఈరోజు శుభ సందర్భంగా మీకు దాన్ని భారీగా కూడా తగ్గించి కేవలము ఈ రెండు రోజులు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ఈ five in one jumbo pack లాగా న్యూ మెంటార్షిప్ బ్యాచ్ అని ఉంటుంది. వీడియోలు, పీడిఎఫ్ నోట్సులు, అదే రకంగా దానికి యాభై మార్కులు డైలీ టెస్టులు, నూట యాభై మార్కులు వీక్లీ టెస్టులు, వీలైనన్ని ఎక్కువ జూమ్ క్లాసులు కూడా మిమ్మల్ని గైడ్ చేయడానికి జూమ్ క్లాసులు కూడా పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఈ మూడిట్లో ఏదైతే నీకు నచ్చుతుందో, దేని పట్ల నువ్వు ఆకర్షితులవుతావో, ఏదైతే నీ గమ్యాన్ని చేర్చడానికి ఉపయోగపడుతుందో డిసైడ్ చేసుకుని ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా మీ జీవితాన్ని దృష్టిలో ఉంచుకొని, మీ కుటుంబ సభ్యులను దృష్టిలో ఉంచుకొని, నిన్ను అవమానపరిచిన వాళ్ళని దృష్టిలో ఉంచుకొని, ఇప్పుడు నువ్వు కానీ ఒక అడుగు వేయకపోతే నీ జీవితంలో నువ్వు మళ్ళీ ముందుకు రావడానికి అవకాశం ఉందా లేదా అనే విషయాన్ని బాగా గుర్తుంచుకొని నీ ప్రయత్నాన్ని వెంటనే ప్రారంభించు మిత్రమా. ఇంకా వీడియోలోకి వచ్చినట్లయితే అద్భుతంగా ఇక్కడ మనకు చాలా విషయాలు మనకు కనబడుతున్నాయి. మీరు అందరూ చూసొచ్చు. ప్రతి జిల్లాలో ఉండేటటువంటి ఖాళీలను చాలా క్లియర్ కట్టుగా మనకు ఇవ్వడం జరిగింది. ఇది ప్రాథమికమైనటువంటి సమాచారం. ఈ ప్రాథమికమైనటువంటి సమాచారాన్ని బేస్ చేసుకుని నోటిఫికేషన్లో చిన్న చిన్న మార్పులు కూడా ఖచ్చితంగా ఉంటాయి. అయితే ఇది మీకు ప్రాథమికంగానే గుర్తుంచుకోవాలి. మొదటగా చిత్తూరు జిల్లాను ఒకసారి మీరు కానీ గమనించండి, చాలా జాగ్రత్తగా గమనించండి. గతంలో గత DSC లో రెండు వేల పద్దెనిమిది DSC లో నలభై రెండు పోస్టులు ఉన్నాయి. ఆ తర్వాత మొన్న లాస్ట్ గవర్నమెంట్లో వంద పోస్టులతో నోటిఫికేషన్ ఇస్తే అది భారీగా తొమ్మిది వందల నలభై ఆరు ఖాళీలు, తొమ్మిది వందల నలభై ఆరు ఖాళీలతో SGT మాత్రమే చూపించారు. పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది ఖాళీలు స్కూల్ అసిస్టెంట్ కూడా చూపించారు. చూడండి, అంటే మొత్తం పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది ఖాళీలు మొత్తం చూపించారు. అందులో తొమ్మిది వందల నలభై ఆరు ఖాళీలు కేవలము ఎస్జిటినే ఇచ్చారు. అంటే దాదాపుగా ఒక నా ఐదు వందల ఖాళీలు మాత్రమే స్కూల్ అసిస్టెంట్ పెట్టారు. నాలుగు తొమ్మిది వందల నలభై ఆరు ఖాళీలు ఎస్జిటీలకు ఇచ్చారు. మరి ఇంత అవకాశం మీకు భవిష్యత్తులో వచ్చిందా? ఒక్కసారి ఆలోచించి. ఎప్పుడో ఇరవై సంవత్సరాల ముందు ఇటువంటి అవకాశాన్ని మీరు చూసుండొచ్చేమో. నిద్రపోయేటటువంటి ప్రతి వ్యక్తి మేలుకోండి, రాత్రి పగులు కష్టపడండి, ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు వదులుకోవద్దు. ఇంత అద్భుతమైన అవకాశం వస్తుందని ఎవరు కూడా ఊహించలేదు. కాబట్టి మిత్రులారా, తొమ్మిది వందల నలభై ఆరు పోస్టులు అంటే అది మామూలు పోస్టులు అనుకున్నారా?
జీవితంలో ఎప్పుడు రానన్ని పోస్టులు అండి. మీరు భవిష్యత్తులో కూడా ఈరోజు గవర్నమెంట్ ప్రకటించింది, ఈ పేపర్ న్యూస్ ద్వారా మనం చూస్తున్నాం, ప్రతి ఏటా DSC పెట్టడానికి ప్లాన్ చేస్తుంది, ప్రతి ఏటా DSC పెడుతుంది. కానీ ఇంత భారీలో ఒక్క జిల్లాకి ఇన్ని పోస్టులు వస్తాయా అనేది మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. స్కూల్ అసిస్టెంట్ కూడా మంచి అవకాశం ఉంది, మనం కూడా బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం, అద్భుతంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయండి. అదే రకంగా శ్రీకాకుళం చూస్తే SGT నూట నలభై నాలుగు SGT పోస్టులు ఉన్నాయి, మొత్తము ఐదు వందల నలభై మూడు పోస్టులు ఉన్నాయి. అంటే అక్కడ శ్రీకాకుళంలో దాదాపుగా మీరు కానీ గమనిస్తే నాలుగు వందల పోస్టులు మీకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, నూట నలభై నాలుగు పోస్టులు SGT పోస్టులు కనిపిస్తున్నాయి. పోటీ తీవ్రంగా ఉంటుంది. శ్రీకాకుళం అనగానే అద్భుతమైనటువంటి పోటీ ఉండేటటువంటి జిల్లా కాబట్టి జాగ్రత్తగా ఉండండి. విజయనగరం రెండు వందల అరవై ఏడు పోస్టులు మనకు చూపించి ఉన్నాడు. ఐదు వందల ఎనభై మూడు పోస్టుల్లో రెండు వందల అరవై ఏడు పోస్టులు ఇక్కడ మీకు SGT చూపించడం అద్భుతంగా ఉంది. విశాఖపట్నంలో పదకొండు వందల ముప్పై నాలుగు పోస్టులు ఉన్నాయి టోటల్గా తీసుకుంటే. దీనిలో ఐదు వందల యాభై ఒక్క పోస్టులు మీకు ఏ పోస్టులు SGT పోస్టులు ఉన్నాయి. అంటే దాదాపుగా ఆరు వందల పోస్టుల వరకు మనకు స్కూల్ అసిస్టెంట్ వస్తాయి. తూర్పుగోదావరిలో నాలుగు వందల ఎనభై ఎస్జిటీలు ఉన్నాయి. రిమైనింగ్ పదమూడు వందల నలభై ఆరులో రిమైనింగ్ మొత్తం మీకు స్కూల్ అసిస్టెంట్లే కనిపిస్తున్నాయి. పశ్చిమ గోదావరిలో నాలుగు వందల ముప్పై నాలుగు, ఈ రెండు దాదాపుగా దగ్గరగా ఉంది చూడండి, నాలుగు వందల ముప్పై నాలుగు ఉన్నాయి. ఒక వెయ్యి అరవై ఏడు పోస్టులు టోటల్ పోస్టులు కనిపిస్తున్నాయి. అంటే ఒక వెయ్యి అరవై ఏడులో నాలుగు వందలు తీసేస్తే ఆరు వందల పోస్టుల వరకు రమారమిగా ఇక్కడ స్కూల్ అసిస్టెంట్లు మనకు కనిపిస్తుంది. కృష్ణా జిల్లాలో ఐదు వందల ఎనిమిది పోస్టులు ఉన్నాయి, ఐదు వందల ఎనిమిది పోస్టులు ఉన్నాయి. పన్నెండు వందల పదమూడు టోటల్ పోస్టులు, అంటే ఏడు వందల పోస్టులు స్కూల్ అసిస్టెంట్లు ఉన్నాయి. గుంటూరులో ఐదు వందల ఒక్క పోస్ట్ ఉంది S G T, five zero one S G T ఉంది. అదే రకంగా పదకొండు వందల యాభై తొమ్మిది పోస్టులు, పదకొండు వందల యాభై తొమ్మిది పోస్టులు మీకు అద్భుతంగా ఇవి మొత్తం టోటల్ ఉన్నాయి. అంటే దాదాపుగా ఇక్కడ మీరు కానీ గమనిస్తే ఐదు వందల పోస్టుల కన్నా ఎక్కువగానే స్కూల్ అసిస్టెంట్లు కనిపిస్తుంది. ప్రకాశంలో నూట ఇరవై నాలుగు ఇక్కడ కొంచెం తగ్గినట్టు కనిపిస్తుంది. నూట ఇరవై నాలుగు అయినా సరే ఇది సవరించడానికి కూడా అవకాశం ఉండొచ్చు, మీరు అయితే ఆలోచన వదలొద్దండి. ఆరు వందల డెబ్బై రెండు పోస్టులు టోటల్ పోస్టులు మనకు చూపించారు, స్కూల్ అసిస్టెంట్లు అదనంగా కనిపిస్తుంది. నెల్లూరులో నూట నాలుగు పోస్టులు ఉంది మీకు ఇక్కడ, నూట నాలుగు పోస్టులు నెల్లూరులో ఉంది. అదే ఆరు వందల డెబ్బై మూడు పోస్టులు ఇక్కడ మీకు టోటల్ పోస్టులు చూపిస్తున్నారు. అంటే నెల్లూరులో మిగతా జిల్లాలతో కంపేర్ చేస్తే తక్కువగా ఉన్నట్టుగా కనిపించినట్టుగా ఉంది. అయినా కూడా సరే గత DSC తో కంపేర్ చేస్తే కొంచెం బాగానే ఉంది. ఇటువంటి సవరించడానికి కూడా అవకాశం ఉంటుంది, ఒకసారి గమనించండి. అదే చిత్తూరులో చెప్పేశాను, తొమ్మిది వందల నలభై ఆరు పోస్టులు ఎస్జిటీలు చూపెట్టారు, పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది టోటల్ పోస్టులు చూపించారు. కడపలో రెండు వందల తొంభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఇది కూడా కడప జిల్లాకు ఒక రకంగా వరమే, ఇన్ని పోస్టులు ఉంది. ఏడు వందల తొమ్మిది పోస్టులు మనకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కనిపిస్తుంది. అనంతపురంలో నూట ఎనభై మూడు పోస్టులు కనిపిస్తున్నాయి SGT పోస్టులు. ఇది కూడా సవరించడానికి కూడా అవకాశం ఉండొచ్చు, ఎందుకంటే ఎక్కువ పోస్టులు మిగతా జిల్లాలకు ఇచ్చినప్పుడు వీళ్ళు కూడా సముచిత న్యాయం, ఎందుకంటే అక్కడ కూడా మంచి మినిస్టర్లు ఉన్నారు కాబట్టి ఏదైనా చేయడానికి అవకాశం ఉండొచ్చు. మిగతా ఎనిమిది వందల పదకొండు పోస్టులు అయితే టోటల్ పోస్టులుగా చూడొచ్చు. ఒక కర్నూలులో పద్దెనిమిది వందల ఒక్క పోస్టులు పద్దెనిమిది వందల ఒక్క పోస్టులు మీకు SGTని కేటాయించడం అనేటువంటిది మనం చూస్తున్నాం. మరి ఇది కూడా ఒక రకంగా వరమే కదా. ఆ మనం మొత్తం స్టేట్ వైడ్ చూస్తే టాప్ పొజిషన్లో ఉంది పద్దెనిమిది వందల పోస్టులతో. అదే రెండు వేల ఆరు వందల పోస్టులు ఒక స్కూల్ అసిస్టెంట్ అంటే టోటల్ కలిపినప్పుడు ఈ రెండు వేల ఆరు వందల్లో పద్దెనిమిది వందలు మనం తీసేస్తాం అనుకోండి, ఒక ఎనిమిది వందల పోస్టుల వరకు వాళ్ళకు స్కూల్ అసిస్టెంట్ రావడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి టోటల్గా చూస్తే ప్రతి జిల్లాకు సంబంధించినటువంటి ప్రాథమిక సమాచారం ఇది. దీన్ని బేస్ చేసుకుని మనం ఒక అడుగు ముందుకు వేయచ్చు, వెనక్కి రావచ్చు. ఇంత గొప్ప అవకాశం మీకు వచ్చింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. ప్రతిరోజు యాభై మార్కులు DAILY TEST పెడుతున్నాను నేను. అది ఆఫ్లైన్లో కావచ్చు, ఆన్లైన్లో కావచ్చు. నీ సామర్థ్యం ఎంత ఉందో ఉపయోగించుకో, నీ సామర్థ్యం ఎంత ఉందో ఉపయోగించుకో. నువ్వు టాప్ టెన్లో రావడానికి నువ్వు ట్రై చేయి. అది కాదా కనీసం నలభై మార్కులు రావడానికన్నా ట్రై చేయి. ఎందుకంటే నీకు సమయం బాగా ఉంది. ఎంత అద్భుతమైన సమయం ఉందంటే ముందు మీకు TET ఇస్తున్నాడు. ఈ రోజు TET రిజల్ట్స్ తర్వాత TET ఇస్తాడు, TET తర్వాత DSCకి వెళ్ళడం జరుగుతుంది. మరి దీనికి దానికి గ్యాప్ అనేటటువంటిది ముప్పై రోజులు అన్నాడు. అసలు మీరు ఆ ముప్పై రోజులు చూసుకోకూడదు, ఇక్కడ నుంచి చూసుకోవాలి. ఈ రోజు నుంచి నువ్వు చూసుకున్నప్పుడు రమారమగా నీకు వంద రోజుల కన్నా ఎక్కువ కనిపిస్తుంది కదా. మరి వంద రోజులు నీకు DSCకి ఉండేటప్పుడు ఎంత అద్భుతంగా చేయొచ్చు ఒకసారి ఆలోచన చేసుకో. కాబట్టి సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఈ సమయం మళ్ళీ రాదు, ఇది మాత్రం పక్కా. ఈ సమయం మళ్ళీ రాదు. నువ్వు ఎంత కష్టపడతావో, ఎంత ఎఫర్ట్ చేస్తావో నీ ఇష్టం. మేమైతే సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఇంట్లో ఉండి చదవడానికి కూడా నేను సహకరిస్తాను, నువ్వు ఎక్కడికి వచ్చినా కూడా నేను సహకరిస్తాను. అయితే ఒక్క పోస్టు నీ ఖాతాలో వేసుకుంటే మంచిగా ఉంటుందని ఆలోచన చేస్తూ మరొక అప్డేట్తో మళ్ళీ కలుస్తాను. Good luck.